అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి అమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్తున్నామండి. డిసెంబర్ 31కి వెళ్ళాము అనమాట. ఎందుకంటే మా వారికి లీవ్ అనేది ఎక్కువగా ఇవ్వలేదండి ఆ రోజు 31st. అలాగే ఫస్ట్కే వచ్చేసామన్నమాట. ఆఫ్టర్నూన్ అంటే లంచ్ చేసేసి వచ్చేసాము. ఇంకా అప్పటి నుంచి వెళ్ళలేదు. ఇంకా ఏంటంటే ఇంకా 2 డేస్ 3 డేస్ ఉంటారని ఎక్స్పెక్ట్ చేశారు మా అమ్మ వాళ్ళు. కాకపోతే ఏంటంటే లీవ్ అనేది ఎక్కువగా ఇవ్వలేదు కాబట్టి ఇంకా 2 డేసే ఉన్నట్టుగా నాకైతే అనిపించలేదు. ఓకే, ఇంకెక్కడికి వెళ్ళలేదు కదా అసలు. ఎక్కడికైనా వెళ్ళి వీడియో షూట్ చేద్దామన్నా కూడా నాకు టైం లేకపోయే. ఇంకా సరే ఈసారి వచ్చినప్పుడు కంపల్సరీ నేను వీడియో అనేది ఎక్కడొక చాట కవరప్ చేయాలి అని కంపల్సరీ నేను అనుకున్నానండి. ఇంకా ఏంటంటే సరే ఇంకా 2 డేస్ లీవ్ అనేది అడిగారనమాట మా వారు. అంటే వాళ్ళ సార్ వాళ్ళకి, సార్ లాస్ట్ ఇయర్ నాకు డిసెంబర్ 31కి ఒక రోజే ఇచ్చారు, అది కాక పబ్లిక్ హాలిడే కాబట్టి ఓకే, ఇంకా ఫస్ట్కి ఒక్కరోజే నాకు లీవ్ ఇచ్చింది, ఎలాగోలా నాకు ఇవ్వండి సార్, అది కాక కొంచెం పని ఉంది, పర్సనల్ పని, అది కూడా కంప్లీట్ అయిపోద్ది అనమాట అక్కడికి వెళ్ళి వచ్చేసరికి అనేసరికి ఇంకా వాళ్ళ సారు సరే తను లాస్ట్ ఇయర్ అడిగిందే కదా ఇంక ఇప్పటిదాకా అడగలేదు అని ఇంకా మా వారికి 2 డేస్ లీవ్ అనేది ఇచ్చేసారండి. నిన్నైతే మా వారు లెటర్ అనేది టైప్ చేసేసి వాళ్ళ సార్కి సెండ్ చేసేసారనమాట. ఈరోజు ఆఫ్టర్నూన్ ఓకే చేసేసారు లీవ్ అనేది. ఇంకా మీరు 2 డేస్ లీవ్ తీసుకోవచ్చు అని వాళ్ళ సారు పర్మిషన్ గ్రాంటెడ్ చేశారు. ఇంకా ఈరోజు థర్స్డే కాబట్టి ఇంకా బయలుదేరదామని ఇంకా సిద్ధమైపోయాము. ఇంకేంటంటే మా వారు ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి ఇంకా డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేనైతే ఇంట్లో ఇంకా ఆయన వెళ్ళిపోయేసరికి ఇంట్లో పనంతా అయిపోయి ఫ్రెష్ అయ్యి ఇంకా ఇంట్లో ఉన్న కొన్ని అంట్లు ఉంటే అవన్నీ క్లీన్ చేసేసి ఇంట్లో ఇంకా నీట్గా చేసేసానండి. ఎందుకంటే వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది కాబట్టి 2 డేస్ 3 డేస్ పడుతుంది కాబట్టి ఇల్లు కొంచెం నీట్గా ఉంచుకుంటే మనము ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏంటంటే నేను మ్యాక్సిమం నీట్గా పెట్టేసి ఇంట్లో కసువులన్నీ తుడిచేసి తడిగుడ్డ పెట్టేస్తాను కాబట్టి నాకు ఏ ప్రాబ్లం ఉండదు. వచ్చేసరికి కొంచెం నీట్గా ఉంటుంది. అప్పటికప్పుడు హడావుడిగా వెళ్తే మాత్రం ఇల్లంటే అంత గందరగోళంగా ఉంటుందంటే అంత గందరగోళంగా ఉంటుంది. అందుకని నేనైతే వెళ్ళేటప్పుడే నీట్గా చేసేసుకొని కిచెన్లో అలాగే బెడ్రూమ్లో బయట వరండా మొత్తం క్లీన్ చేసేస్తానండి. వచ్చేసరికి బయట అయితే ఆకులు ఎక్కువ పడిపోతాయి కాబట్టి ఇంకా చెట్టు నుంచి రాలి ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా నేనైతే ఇంకా ఈరోజు బట్టలు కూడా సర్దలేదనమాట. అమ్మకి ఫోన్ చేసి చెప్పాను ఓన్లీ, ఇలా థర్స్డే ఈవినింగ్ బయలుదేరుతాము, 5:30 అలా అవుతుంది అని చెప్పాను. సరే అని చెప్పి వాళ్ళైతే అన్నారు. ఇక్కడ ఏంటంటే మా బ్రదర్స్ ఇద్దరు బెంగళూరుకి వెళ్ళారండి. వాళ్ళైతే లేరు ప్రజెంట్. వాళ్ళు సాటర్డే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 4కి 4:30 అలా వచ్చేస్తారనమాట. ఇంకా నేను వచ్చిన 2 డేస్కి అలా వస్తారు. ఎందుకంటే వాళ్ళకి కొంచెం జాబ్స్ అలాంటివి అనమాట. ఎప్పుడు ఎక్కడ వెళ్తారో తెలియదు. చెన్నై, వైజాగ్ అలా కొంచెం లాంగ్ వెళ్తారనమాట ఇద్దరు. కొంచెం జాబ్లో ఉన్నప్పుడు ఎక్కడ మీటింగ్ ఉంటే అక్కడ వెళ్ళిపోవాలన్నమాట. అందుకని ఇంకా వాళ్ళు ఉండరు కాబట్టి ఇంకా మేము, నేను, నాన్న, అలాగే అమ్మ, మా వారు, ఈ 4 మెంబర్సే. ఇంకా ఈ 2 రోజులు సాటర్డే వచ్చేస్తారు కాబట్టి ఇబ్బంది లేదు. మా తమ్ముడు వాళ్ళు ఇంకా బయటికి వెళ్ళే ప్రోగ్రామ్స్ కూడా చాలా ఉన్నాయి. నేను వెళ్ళినప్పుడు ఏమేమి చేశాను, అలాగే ఇక్కడెక్కడ షూట్ చేసిన ప్రతి ఒక్క వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. ఎక్కడ మిస్ అవ్వద్దు ఏ వీడియో కూడా. అలాగే నేను ఇంకా బట్టలు పెట్టేస్తాను, లేట్ అయింది ఇప్పటికే. నేను శారీస్ కూడా సెలెక్షన్ చేసి పెట్టేసుకున్నానండి. ఎలా ఉన్నాయో నేను ఈ వీడియోలో చూపిస్తాను. నేనైతే సెలెక్షన్ చేసి పెట్టుకున్న శారీస్ అయితే 3 ఉన్నాయండి. అదేంటంటే 3 డేస్కి 3 శారీస్ కాబట్టి నేను శారీస్ అనేవి 3 పెట్టేసుకున్నాను. ఫస్ట్ నేను మా వారి చూపిస్తాను. ఇది బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్ అనమాట. బ్లాక్ అంటే మా వారికి చాలా ఇష్టం అండి, ఫేవరెట్ కలర్. అలాగే పింక్ కలర్ కూడా చాలా ఇష్టం అనమాట. ఒక జత పెట్టేశాను. ఇంకా రెండో జత కూడా green and light whitish jeans అండి ఇది. ఇదైతే నేను తనకి ప్రజెంటేషన్ చేశానన్నమాట తన బర్త్డేకి, ఆగస్టు 30 ఆయన బర్త్డే. అప్పుడు నేనైతే ఆయనకి ఇచ్చిన గిఫ్ట్ ఇవి రెండు పెట్టేశాను పక్కన. నేనైతే శారీస్ కూడా తీసి పెట్టానండి పక్కన. ఇదైతే నిన్న వ్యాలంటైన్స్ డేకి మా వారిచ్చిన శారీ అండి. ఎలా ఉంది ఆ రోజు చూపించాను కదా వీడియోలో. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసి నేను చూపిస్తానండి. ఆ వీడియో కూడా కంపల్సరీ నేను పెడతాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇక్కడైతే వైన్ కలర్ శారీ అండి. ఇదైతే నా ఫేవరెట్ అనమాట. ఇది వచ్చేసి నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను. ఇది కూడా మన లాస్ట్ వీడియోలో పెట్టాను అనమాట. మీరు ఎవరైనా చూడని వాళ్ళైతే చూడండి. చీర అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. కట్టుకున్నాను నేను, 2-3 వీడియోస్ అనేది అప్లోడ్ కూడా చేశానండి, షార్ట్ వీడియోస్. చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే. అలాగే కొంచెం గ్రాండ్ లుక్ కోసం కొంచెం హెవీగా పట్టు శారీ అనేది సెలెక్షన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే బయట షూట్కి వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం గ్రాండ్గా ఉంటుంది కాబట్టి ఈ శారీ అనేది నేను తీసానండి పక్కకి. అలాగే నేను కాస్మెటిక్స్ కూడా చూపిస్తాను, నేను ఏమేమి తీసుకున్నాను అనేది. నేను యూజ్ చేసే కాస్మెటిక్స్ సింపుల్ మేకప్పే వేస్తానండి, హెవీగా అయితే నేను వేయను. ఎందుకంటే లుక్ చూడడానికి సింపుల్గా ఉండాలి. అంటే మనం వేర్ చేసేది ఏ శారీ మీదకైనా సెట్ అవ్వాలన్నమాట. మరీ బెదురు పెట్టినట్టు కలర్స్ నేను శారీస్ తీసుకోను. అలాగే ఎక్కువ హెవీ మేకప్ కూడా నేను వేయనండి, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు. లైట్గానే వేసుకుంటాను ఏదైనా. ఇప్పుడైతే నేను అవి చూపిస్తాను. ఇవైతే నేను వాడే కాస్మెటిక్స్ అండి. సింపుల్గా నేను వేసుకుంటాను కాబట్టి నేను ఎక్కువగా అంటే ఎక్కువ వేస్ట్ అయిన వస్తువులు ఎక్కువ తీసుకోను. ఇది వచ్చేసి ప్రైమర్ అనమాట. ప్రైమర్ యూజ్ చేయకుండా ఫౌండేషన్ యూజ్ చేయకూడదండి, ఎందుకంటే ప్రైమర్ అనేది మనకి ముందు అంటే మన ఫేస్కి కవరప్ చేస్తుంది కాబట్టి ట్యాన్ ఉన్నా కొంచెం డల్ ఫేస్ ఉన్న ప్రైమర్ అనేది ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి ఫౌండేషన్ అండి. ఇది వచ్చేసి నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. మన స్కిన్లో బ్లెండ్ అయిపోతుంది అనమాట. అసలు ఎంత డిఫరెంట్గా ఉంటుందంటే వేసుకున్న తర్వాత అసలు మన లుక్ చేంజ్ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి ప్రైమరు. అది అసలు అంటే ఇది చాలా ఇది ఎక్కువ కాస్ట్ కూడా పడదండి. ఇది వచ్చేసి 350 అనమాట. అలాగే నేనైతే ఇది ఈ కంపెనీ యూజ్ చేస్తానన్నమాట, ఇంకొక కంపెనీ యూజ్ చేయను. డాజ్లర్ అయినా అలాగే సిమియన్స్ అయినా అలాగే ఈ కంపెనీ అయినా నేను యూజ్ చేసానండి. ఇక్కడ వచ్చేసి కాంబో ప్యాకెట్ అనమాట, డాజ్లర్ యూజ్ చేస్తాను. ఇది వచ్చేసి బ్లెండర్ అండి. బ్లెండర్ అనేది నేను మధ్యాహ్నము క్లీన్ చేసేసి పెట్టేసుకున్నానండి. ఎందుకంటే మన స్కిన్ మీద వాడే ఏవైనా సరే డస్ట్ అనేది ఎక్కువ పడినప్పుడు లేదా బ్లెండర్ యూజ్ చేసేటప్పుడు మనం ఫౌండేషన్స్ అనేవి యూజ్ చేస్తుంటాం కాబట్టి కాంపాక్ అలాగే ఫౌండేషను బ్రష్ అయినా ఏదైనా క్లీన్గా ఉంచుకోవాలండి. స్కిన్ మీద చాలా ర్యాషెస్ అనేది వస్తాయన్నమాట మనకు కొంచెం శ్రద్ధ అనేది వహించకపోతే. నేనైతే మొత్తం క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. నేను ఇంట్లో ఉన్నా కూడా నేను కొంచెం స్కిన్ మీద కేర్గా ఉంటానండి. ఇది వచ్చేసి నేను వ్యాజ్లిన్ అనమాట. ఇది ఏంటంటే వింటర్ సీజన్ కాబట్టి చలికాలము మనకి కొంచెం చీజ్ దగ్గర చిబ్బీస్ దగ్గర కొంచెం పగిలినట్టుగా అనిపిస్తుంది, కొంచెం డ్రైగా అనేది వచ్చేస్తుంది అనమాట. ఇదైతే నేను నైటు పడుకునే ముందు అయితే నేను ఫేస్ వాష్ చేసేసుకొని ఇది అప్లై చేస్తానండి ఫేస్కి. అలాగే ఇక్కడైతే కాజల్ స్టిక్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఐలైనర్ అండి. ఇవైతే నేను కాంబో సెట్లు అయితే తెప్పించానమాట. చూపిస్తాను అవి కూడా. ఇలా కాంబో సెట్ అనేది నేను తెప్పించానండి. ఐలైనర్ అలాగే కాజల్ స్టిక్స్ అనేవి మనకి ఇదేంటంటే ఆఫర్లో వచ్చాయి కాబట్టి కొంచెం మనకి తక్కువ రేట్లో పడుతుంది కాబట్టి నేను కాంబో సెట్ తెప్పించాను అన్నమాట. ఇక్కడ వచ్చేసి I colours అండి. ఆల్మోస్ట్ ఇదైతే హాఫ్ అయిపోయాయి. ఏంటంటే చాలా రోజులైంది కాబట్టి నేను తెప్పించి కూడా ఫ్యూ మంత్స్ అన్నమాట. అలాగే ఇక్కడైతే నేను గోల్డ్ అనేది పెట్టేసుకున్నానండి. ఎందుకంటే ఊళ్ళో ఉండం కాబట్టి ఇంకా గోల్డ్ కూడా మనతో పాటు తీసుకెళ్తాను నేనైతే. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్లలో ఎవరిని నమ్మడానికి లేదండి. అందుకే నేనైతే గోల్డ్ అనేది నేను నా వెంట తీసుకెళ్తాను. ఎప్పుడు ఊరు వెళ్ళినా సరే నేను గోల్డ్ అనేది తీసుకెళ్తానండి. అలాగే మనము మనీ అనేది కూడా కంపల్సరీ ఏదైనా ఇంట్లో పెట్టి వెళ్ళాల్సి వస్తే అది కంపల్సరీ మనం తీసుకెళ్ళడమే మంచిదండి. నాకు తెలిసి 10,000 అయినా 20,000 అయినా అది డబ్బే డబ్బే అంతే, డబ్బు డబ్బే కదండి. అందుకని నేనైతే 10 అయినా 20 అయినా 1,00,000 రూపాయలైనా నేనైతే అకౌంట్లో తప్ప నేను బయటికైతే తీయనండి. ఎందుకంటే మనము ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఎవరిని నమ్మడానికి లేదు. అదిగాక ఇప్పుడు గోల్డ్ రేటు అలాగే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చెప్పి వెళ్ళడం కూడా కొంచెం భయమే వేస్తుంటుంది. ఇంటి పక్కన ఉన్న వాళ్ళకైనా లేదా ఎవరు చెప్పాలన్నా కూడా కొంచెం భయం అనేది ఉంటుందండి. అందుకే నేనైతే గోల్డ్ అయినా <clears throat> అలాగే సిల్వర్ అయినా నెక్స్ట్ మనీ అయినా నేను ఇంట్లో ఏవి పెట్టనండి. నేను వెళ్ళేటప్పుడు మొత్తం ప్యాక్ చేసేసుకొని వెళ్తానన్నమాట. ఎందుకంటే మనం ఎలాగైనా మనం అంటే బట్టలు పెట్టేసుకుంటాం కాబట్టి మొత్తం సర్దుకుంటాం కాబట్టి ఇంకా దాని కింద పెట్టేసుకుంటే మనం వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్తాము. అలాగే వచ్చేటప్పుడు కూడా కొంచెం అశ్రద్ధ లేకుండా తీసుకొస్తాం కాబట్టి మనం వెంట మనకు భయం అనేది ఉండదు అనమాట. ఇంకేంటంటే ఇంట్లో పెట్టేసి వెళ్ళిన దగ్గర నుంచి కొంచెం మనసు అనేది లాగుతూ ఉంటుందన్నమాట. ఇంట్లో పెట్టాము ఏమైద్దో ఏంటో అని కొంచెం కంగారు అనేది ఉంటుంది. నేనైతే అలాంటి కంగారు అనేది ఏం పెట్టుకోను. ఎక్కడికి వెళ్ళినా సరే అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టేస్తాను. లాకర్స్ అనేవి ఉన్నాయి కాబట్టి కొంచెం భయం అనేది ఉండదు కాబట్టి ఇంకా నేను నెగ్లెక్ట్ చేయకుండా తీసుకెళ్తాను, అక్కడ పెట్టేసుకుంటాను. మళ్ళీ వచ్చేటప్పుడు నా వెంట తీసేసుకుని వస్తానండి. దయచేసి ఎవరు కూడా గోల్డ్ అనేది సిల్వర్ అనేది ఇంట్లో అయితే పెట్టకుండా మీ వెంట తీసుకెళ్ళండి. వీలుంటే లాకర్లో పెట్టేసుకోండి, బ్యాంక్ లాకర్స్లో. మళ్ళీ మీరు ఊరెళ్ళి వచ్చినాక తీసుకొని మళ్ళీ ఎక్కడికైనా అంటే మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ తగిలినప్పుడు మీరు మళ్ళీ ఇంటికి తెచ్చుకొని మళ్ళీ అవసరం లేనప్పుడు బ్యాంక్లో పెట్టేసుకుంటే కొంచెం సేఫ్టీ అన్నమాట. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కంపల్సరీ <clears throat> నలుగురికి షేర్ చేస్తారని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. అలాగే గోల్డ్ వీడియో కూడా నేను ఒకటి అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే టైం లేదు, అందుకని బయలుదేరాలి. ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ అండి లైక్ చేయండి. వెళ్ళేటప్పుడు మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు వీడియోకి సపోర్ట్గా ఉంటుంది. ఓకే అండి, బాయ్.